ప్రేమన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట అందరికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు, డాక్టర్ ప్రవీణ్ పగడాల అన్నయ్య గారు మరి ఇదే ప్లేస్లో ఆయన మరణించటం అనేది జరిగింది. ఇదే ప్లేస్లో ఆయన రక్తం ఒలికిన ప్లేస్ ఇది. ఈరోజు చాలామంది ఆయన పేరు చెప్పి కేవలం పబ్లిక్ మీటింగ్కే పరిమితి అయిపోయి కేవలం ప్రజల్లో అరవటమే పరిమితి అయిపోయారే తప్ప ఆయన పేరు మీద లేదా ఆయనకు సంబంధించిన ఆయన ఆశయాలు, దేవునిలో తను ఏదైతే చేయాలి అనుకున్నాడో, దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఏవైతే చేయాలని ఆయన ప్రణాళికలు నిర్ణయించుకున్నాడో ఆ ప్రణాళికను ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆ ప్రయత్నాలు చేయకుండా కేవలం కొంతమంది కొన్నిటికే పరిధి అయిపోయారు, కొంతమంది ఏమో ధన సంపదకే పరిమితి అయిపోయి ఆయన పేరును వాడుకోవటం అనేది జరుగుతుంది. కాకపోతే నేను పర్సనల్గా ఆయనకు నాకున్న పరిచయాన్ని బట్టి 2020లో ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి అని ఒక మ్యాగజిన్ నేను రాస్తే, 2020లో ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి అనే ఒక మ్యాగజిన్ నేను రాసిన దాన్ని స్వయాన praveen pagadala అన్నయ్య రిలీజ్ చేయటం అనేది జరిగింది. ఈరోజు ఆయన పేరు చెప్పి లాభాన్ని కొరకే, లాభము కొరకే ప్రయాసపడుతున్న, ప్రాకులాడుతున్న వారి జాబితాలోకి దయచేసి జేమ్స్ గంధాల అనే నన్ను చేర్చకండి అని మీకు నమస్కరించి తెలియజేస్తున్నాను. ఆయన రక్తం ఇక్కడ ఒలికింది. ఆయన రక్తం ఒలికిన దగ్గర నుండి ఆయన రక్తపు మడుగుల్లో ఆయన రక్తం ఎక్కడైతే కార్చాడో అక్కడ కూర్చొని ఆయన ఆశయాలు, ఆయన ఏదైతే దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఆశయాలు పూనుకున్నాడో దాన్ని కొనసాగించడానికి జేమ్స్ గంధాల అనే నేను ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకోబోతున్నాను. అదేంటి అంటే ప్రియులరా, ఈయన ప్రవీణ్ పగడాలన్న ఇక్కడే రక్తం కార్చాడు కదా, ఈయన ఆశయాలు అనేది అంటే ఆయన శారీరకంగా మరణించి ఉండొచ్చు కాక, శారీరకంగా ఆయన మరణమయ్యాడు, కానీ ఆయన ఆశయాలు మరణించడానికి వీల్లేదన్న ఉద్దేశంతో జూలై 2వ తారీఖున హైదరాబాదు నందు సికింద్రాబాద్, హైదరాబాదు నడిబొడ్డున సికింద్రాబాదు దగ్గర ఒక మనం ఆయన ఆశయాలను కొనసాగించడానికి, ఆయన ఆశయాల కొరకు పనిచేయటానికి ఒక సంస్థను ఏర్పాటు చేసి జూలై 25, 2025 జూలై నెల 2వ తారీఖున ప్రారంభోత్సవం అనేది చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రియులరా, 2025 జూలై అంటే నెక్స్ట్ మంత్ 2వ తారీఖున సికింద్రాబాదులో మనము Holy Christ Temple, Holy Christ Temple అనే సంస్థను Praveen Pagadala Memorial Holy Christ Temple అనే వ్యవస్థను, సంస్థను స్థాపించి ఆ సంస్థను ఆ రోజు ఓపెనింగ్ చేసి ఆయన ఆశయాలకై దేవుని చిత్తములో ఉన్న, దేవుని చిత్తానుసారంగా ఉన్న ఆయన ఆలోచనలు ముందుకు కొనసాగించే ఒక వేదికగా, ఒక కేంద్రంగా అక్కడ పని చేయటానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం. మీరందరూ ప్రార్థించండి. నేను గతంలో, కొన్ని సంవత్సరాల క్రితమే ఏమీ లేని ఒక ఊళ్ళో, ఏమీ లేని ఒక ప్రాంతంలో వెళ్ళి సుమారు 3 సంవత్సరాలు రోడ్ల మీద పడుకొని, సీసీ రోడ్ల మీద 3 సంవత్సరాలు పడుకొని, రూమ్ లేకుండా, ఇల్లు లేకుండా పడుకొని సేవ నిర్మించాను. వందలాది మంది దేవుడి వైపు మళ్ళటం జరిగింది. ఒక పెద్ద వ్యవస్థని సృష్టించడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో ఎలా వర్క్ చేయాలో చేసిన చరిత్ర, నిర్మించిన చరిత్ర నాకుంది. అలాగే 1000 పాటల క్రైస్తవ సమ్మేళనం అనే పేరుతో 1000 మంది గాయని గాయకులను, అలాగే సిస్టమాటిక్ థియాలజీ అనే కోర్సు రూపంలో 1000 మంది సేవకులను, అలాగే పాటలు రాయటానికి 1000 మంది రచయితలను తయారు చేస్తున్నాను. ఆల్రెడీ ప్రారంభించి ఆ వర్క్లో ఈవెంట్స్ కూడా చేయటం జరిగింది. నేను ప్రవీణ్ పగడాల నేను పేరును ఉపయోగించి ఏదో చేయటానికి కాదు, నేను చేసిన పనులే ఆయనకు క్రెడిట్గా ఆయన పేరు మీద నేను తీసుకెళ్ళటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో స్వార్థం లేదు, స్వార్థ పరులకు ఇక్కడ చోటు లేదు. కేవలం ఆయన నిర్మించిన వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళటానికి, ఆయన ఆశయాలు, దైవ రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఏదైతే పాల్గొన్నాడో అవి నిర్మించడానికే ఈ వ్యవస్థ ఉంటుంది. Holy Christ Temple అనే ఈ సంస్థలో ఎవరైనా ఆయన ఆశయాలకై, దేవుని చిత్తానికై, దేవుని రాజ్యాన్ని కట్టడానికి మేము కూడా పాలిభాగస్తులమవుతామన్న ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా ఆయన మరణించిన ఈ ప్లేస్ నుండే నేను ఆహ్వానిస్తున్నాను. ఈ ప్లేస్ నుండే ఆయన మరణించి ఈ యొక్క రక్తాన్ని ఉలికించిన ఈ స్థలం నుండి నేను ఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ జూలై 2వ తారీఖు 2025 Holy Christ Temple ద్వారా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. ఆయన దేవుని రాజ్యాన్ని కట్టడంలో భాగంగా ఏవైతే పూనుకున్నాడో అవన్నీ కొనసాగిస్తాం. ఇందులో పాల్గొనాలనుకున్న వారు ఇందులో పాలిభాగస్తులై మేము కూడా ఈ రాజ్యం, దేవుని రాజ్యాన్ని కట్టడానికి పాత్రులుగా ఉంటామన్న ప్రతి ఒక్కరికి ప్రేమతో ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ స్వార్థపరులకు చోటు లేదు, డబ్బు కోసం వచ్చే వాళ్ళకు చోటు లేదు. కేవలం దేవుని రాజ్యం విషయంలో, కేవలం దేవుని మీద ఉన్న ప్రేమతో ఆయన ఆశయాలను, దేవుని చిత్తములో ఉన్న ప్రతి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే భాగంగా పని చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంటుందని తెలియజేస్తూ మీ సహోదరుడు James Gandala. Thank you so much.